ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారము ప్రపంచ జనాభాకి బాగా ఇబ్బంది పెట్టే మొట్టమొదటి అతిపెద్ద జబ్బు ఓబకాయం ఒబీసిటీ వరల్డ్ వైడ్ సమస్య ఇది ఇప్పుడు వంద కోట్ల జనాభా ఓబకాయలు అంటే పది పదిహేను కేజీల కంటే ఎక్కువ ఉన్నవారు ఓవర్ వెయిట్ ఉన్నవారు దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉంటారు ప్రపంచ జనాభా అంటే ఏడెనిమిది కేజీలు పది కేజీలు పన్నెండు కేజీలు లోపు ఉండేవారు ఇంతమంది ఉంటారు మరి చిన్నప్పుడు పిల్లల నుంచి అంటే ఇంకా స్కూల్కి వెళ్ళే వయసు రాని పిల్లల నుంచి కూడా ఒబిసిటీ స్టార్ట్ అయిపోతున్నారు ఇప్పుడు అందుకని అంత చిన్నప్పటి నుంచి ఒబిసిటీ కనుక పిల్లల్లో పెరిగితే కాలేజీ డేస్ కాకుండా స్కూల్ డేస్ నుంచే వీళ్ళకి భవిష్యత్తు గడిచే కొద్దీ ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే మీరు పిల్లలు లావు అవుతున్నారని మీరు తిండి తగ్గించి పెట్టినా అయినా సరే బాడీ సాగటం అలవాటయ్యాక కొన్ని హార్మోన్ చేంజెస్ వల్ల కొంచెం తిన్నా అది ఫ్యాట్ కింద ఎక్కువ సెటిల్ అవుతూ ఉంటుంది వాళ్ళకి ఆకలి వేయకుండా కంట్రోల్ చేసి ఆపే లిప్టిన్ హార్మోన్ డ్యామేజ్ అయిపోతుంది పనిచేయదు అది ఉత్పత్తి తగ్గిపోతుంది దానివల్ల ఆకలి ఎక్కువేయటం కొంచెం తిన్నా మళ్ళీ తినాలనే కోరిక రావటం ఒబిసిటీ పెరగటం వల్ల పిల్లలకి రాను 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 ఇక రేపు వివాహం అయ్యే సమయానికి వచ్చేసరికి పది కేజీలు పదిహేను కేజీలు ఇరవై కేజీలు ఎట్లా ఎక్కువైపోతున్నారు ఈ పిల్లలకి ఈ రోజుల్లో వివాహం అయిన తర్వాత కూడా పిల్లలు పుట్టడం చాలా ఆలస్యం అయిపోతుంది ఇప్పుడు ఆడవారికి డెబ్భై కేజీలు ఎనభై కేజీలు లోపైతే కాస్త మంచి పోషకాహారం మారిస్తే వెంటనే గర్భం వస్తుంది ఎనభై కేజీలు దాటారా అంటే సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ గర్భం వచ్చే ఛాన్స్ కోల్పోతారు ఆడవారు ఎవరన్నా కాస్త ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫైవ్ యావరేజ్ ఇట్లా హైట్ ఉన్నవారు తీసుకుంటే తొంభై కేజీలు బరువు ఉన్నారంటే అలాంటి ఆడవారికి నైంటీ ఫైవ్ పర్సెంట్ గర్భం వచ్చే ఛాన్స్ ఉండదు ఆడవారు ఎవరైతే వంద కేజీలు వంద కేజీలు పైబడి ఉంటారో వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గర్భం వచ్చే ఛాన్స్ కోల్పోతారు ఇలాంటి ఆడవారిలో ఈ ఫోలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ల్యూటినైజింగ్ హార్మోన్ ఇట్లాంటి వాటిలో కూడా డిస్టర్బెన్స్లు వస్తాయి ఈస్ట్రోజన్ ప్రోజెస్ట్రోన్లో ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ వచ్చేస్తుంటాయి అందుకని వీటి వల్ల ఎగ్స్ ఎక్కువ వేస్ట్ అయిపోతాయి ఎగ్ రిజర్వ్ తగ్గిపోతుంది ఎగ్స్ మెచ్యూర్ అవ్వవు అందుకని ఈ హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్ల పూర్తిగా సంతాన యోగ్యతను ఆడవారు కోల్పోతుంటారు అందుకని నేను ఇప్పుడు ముప్పై సంవత్సరాల పైనుంచి కొన్ని లక్షల మందిని చూసి ఉంటాను కదా ఇట్లా అందుకని వంద కేజీలు దాటి పైబడిన వారు గర్భం వచ్చింది అన్నవారు నేను ఇప్పటికీ ఒక్కరిని చూసే అంతే వంద కేజీలు నూట ఐదు కేజీలు బరువులో నాకు గర్భం వచ్చింది అన్నవాడిని నేను విన్నాను అనమాట ఇంతవరకు ఆ వెయిట్లో గర్భం వచ్చింది వచ్చిందన్నవాడు ఇంకొక కేసు నాకు కనపడాల అంటే అంత ఎక్కువ ఛాన్సులు కోల్పోతారు గర్భం వచ్చే అవకాశాలని అందుకని ఒబీసిటీ పెద్ద సమస్య అవటం వల్ల భవిష్యత్తులో పిల్లలు పుట్టే యోగ్యత స్త్రీలల్లో బాగా తగ్గిపోవటానికి ఇది ఒక కారణం ఇక మగవారికి ఉండవలసిన బరువు కంటే అంటే ఒక ఫిఫ్ ఫైవ్ సెవెన్ అట్లా యావరేజ్ మగవారు ఫైవ్ ఎయిట్ ఉంటారు అరవై రెండు అరవై నాలుగు కేజీలు ఉండాలి వీళ్ళు తొంభై కేజీలు అయ్యారనుకోండి వీర్య కణాలలో ఎక్కువ భాగం కాస్త మోటిలిటీ తగ్గటం కానీ ఉంటే తోక తోకుంటే తల లేకపోవటం కానీ వీర్య కణాల షేప్ డిస్టర్బ్ అయిపోవటం మొదలవుతుంది వీరి కణాల హెడ్కి కొన్ని సిగ్నల్స్ క్యాచ్ చేసే గుణం ఉంటుంది ఎగ్ ట్యూబ్స్లో ఎక్కడుందో అక్కడ కరెక్ట్ వెళ్ళటానికి వీరికణం హెడ్లో ఉండే సిగ్నల్స్ని క్యాచ్ చేసుకునే మెకానిజం ఫెయిల్ అవుతుంది అనమాట వీళ్ళకి అందుకని వీళ్ళకి నైంటీ కేజెస్ హండ్రెడ్ కేజెస్ అట్లా ఉన్నప్పుడు వీరి కణాలు డిస్టర్బ్ అవుతాయి ఇక మగవాళ్ళకి తొంభై కేజీలు వంద కేజీలు బరువు ఉంటే వీళ్ళకి పిల్లలకైనా యోగ్యత ఎయిటీ పర్సెంట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కోల్పోతారు ఆ వెయిట్కి అక్కడ డిస్టర్బ్ అవటం స్టార్ట్ అవుతాయి టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ జనాలు కొద్దిగా ఏదన్నా ఆ వెయిట్ ఉన్నా కొంచెం మంచి ఆహారం తింటే వీరికణాలు కణాలు ఉంటాయి ఇక మగపిల్లల్లో నూట పది నూట ఇరవై కేజీలు దాటి ఉంటే బరువు నైంటీ నైన్ పర్సెంట్ సంతాన యోగ్యతను కోల్పోతారు అంటే వీరి కణాలు కంప్లీట్గా అంత ఒబిసిటీ వల్ల హార్మోనల్ డిస్టర్బెన్స్ వచ్చేసి వీళ్ళకి తలుంటే తోక తోక ఉంటే తల రెండు ఉండవు డిస్టర్బ్ అయిపోతాయి అనమాట జీవోలేని వీరి కణాలు కూడా మోతాదు పెరుగుతూ ఉంటుంది అందుకని ఇట్లాంటి వారికి సంతానం కలిగే యోగ్యత మగవారిలోనూ పోతుంది ఇప్పుడు ఈ రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరు బీష్టితో ఉంటున్నారు కాబట్టి పెళ్ళాక పిల్లలు పుట్టడానికి కూడా ఐదేళ్లు నాలుగేళ్లు పదేళ్లు గడిచిపోతున్నాయి మరి ఇన్ని సంవత్సరాలు గడిచినా పిల్లలు పుట్టకపోతే రకరకాల ట్రీట్మెంట్స్కి వెళుతున్నారు చివరికి ట్రీట్మెంట్స్కి వెళితే ఏ ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళినా ఫస్ట్ మీరు వెయిట్ తగ్గితే తప్ప ఈ ట్రీట్మెంట్లు కూడా సక్సెస్ కావు మీరు వెయిట్ తగ్గిరండి మేము వెంటనే ట్రీట్మెంట్ చేస్తాం మీకు సక్సెస్ అవుతుందని చెప్తుంటారు అందుకని పేరెంట్స్ కూడా ఒకసారి ఆలోచించండి పిల్లలకి పెళ్లి చేస్తున్నాం కానీ పెళ్ళిడు వచ్చేసరికి వాళ్ళకున్న ఒబీసిటీ సంతాన యోగ్యత లేకుండా చేస్తున్నది అట్లాగే యూత్ కూడా మీరు ఆలోచించండి ఇట్లా ఇంత శరీరంతో ఉంటే భవిష్యత్తు ఎట్లా ఉండదు ఒకసారి ఆలోచించండి అంచేత ఒబీసిటీ మన సంతానాన్ని కంటానికి యోగ్యత లేకుండా మన శరీరాన్ని మార్చేస్తుంది కాబట్టి దీన్ని తగ్గించుకుని మంచి వీర్య కణాలు ఎగ్గ క్వాలిటీని రెండుని ఇంప్రూవ్ చేసుకోవడానికి డైట్ హ్యాబిట్స్ ఎలా ఉండాలంటే వయసులో ఉన్న ఆడవారికి మగవారికి కూడా ఉదయం పూట ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ తాగండి ఈ జ్యూసుల వల్ల విటమిన్స్ మినరల్స్ బాగుండి కాస్త న్యాచురల్గా బాడీలో అన్ని ఆర్గాన్స్ పనిచేయడానికి న్యూట్రియంట్స్ బాగా అందుతాయి జ్యూస్ తాగిన ఒక గంట గంట లేకపోతే గడిచిన తర్వాత బ్రేక్ఫాస్ట్లో పెసలో బొబ్బర్లు శనగలు అలాంటి మొలకలు మూడు నాలుగు రకాలు పెట్టుకుని కాస్త ఫ్రూట్స్ తినండి ఈ మొలకలు ఎత్తిన విత్తనాలు వాటికి మొలక బయటకు ఎట్లా వచ్చిందో మనకి హార్మోన్స్ అట్లా బాగా గర్భానికి కావాల్సిన అట్లా ప్రొడక్షన్ మన దాని బీజం వచ్చినట్టు మనలో మన సంతానానికి కావాల్సిన బీజాలు మనలో బాగా పెరుగుతాయి అనమాట అందుకనే స్ప్రౌటింగ్ సీడ్స్ సంతానం కలగటానికి వజ్ర సమానమైన ఆహారం అనమాట హార్మోనల్ డైట్ అంటే స్ప్రౌట్స్ హై ప్రోటీన్ డైట్ ఈ స్ప్రౌట్స్ ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్లో పెట్టుకోండి బరువు తగ్గాలంటే మధ్యాహ్నం ఒక్క పొలకా చాలు ఒక జొన్న రొట్టె ఒక రాగి రొట్టె పెట్టి ఏదైనా ఒక రకం పెట్టుకోండి ఒకటి రెండు కూరలు వండుకోండి మంతెన ఫిషియల్ ఛానల్లో వంటలు ఉంటాయి లేకపోతే మంతెనా కిచెన్లో వంటలు చూపిస్తుంటాం అలా వంటలు ఉప్పు నూనె లేకుండా చప్పగా వండుకొని తినలేకపోతే తగ్గించి వేసుకున్నా ఎక్కువ కూరలు తినండి కడుపు నుండి కూరలు తినండి ఒక్క పొలకాతో తినేసేయండి పప్పు ఆకుకూరలు ఎక్కువ వాడాలి సాయంకాలం పూట ఐదింటికాన ఒక గ్లాస్ చెరుకు రసం బత్తాయి కమలా చూస్తాగండి సిక్స్ థర్టీ కల్లా బాదం పప్పులు గుమ్మడి గంజల పప్పు పొద్దుతీరడు పప్పు పచ్చ పప్పు ఇట్లాంటి నాలుగదు ఒక ఆరు నాలుగు బ్రెజిల్ నట్స్ బాగా మంచిది మగవారికి ఈ నట్స్ ఇవన్నీ పొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నాన్తాయి ఈ నానబెట్టిన నట్స్ అన్ని అన్ని తిని ఎక్కువ ఎక్కువ ఒకర్లా అన్ని పాదం పప్పులు అన్ని పప్పులు అన్ని పొచ్చు గంజలు కొమ్మడి ఈ నట్స్ తిని ఫ్రూట్స్ తినండి పెందలకడేళ్ళలోపు డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తినాలి హార్మోనల్ డైట్ నట్స్ అనమాట ఇక్కడ ఇట్లా నాచురల్ డైట్ తింటే మీకు వీరి కణాలు పెరుగుతాయి మగవారికి మొటిలిటీ బాగా పెరుగుతుంది ఆడవారికి ఎగ్ క్వాలిటీ ఫోలికల్స్ కరెక్ట్గా రిలీజ్ అవ్వటానికి ఎగ్గ మెచ్యూర్ అవటానికి కరెక్ట్గా తయారవటానికి మంచి అవకాశం కలుగుతుంది హార్మోన్స్ మొత్తం డిస్టర్బెన్స్ అంతా బ్యాలెన్స్ అవుతుంది అనమాట మీరు బరువు తగ్గటంతో పాటు సాధ్యసిద్ధంగా గర్భధారణ జరగటానికి ఈ అలవాట్లు ఆహార నియమాలు బాగా మీకు ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం